అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, మన తోటలో ఈ రోజు కూడా కొన్ని కూరగాయలు, ఆకుకూరలు కూడా మంచిగా వచ్చినాయి, తీసుకుందాము. హాయ్ చెప్పు నాన్న ఫ్రెండ్స్, హాయ్ చెప్పు. హాయ్, లైక్ చేయమని చెప్పు. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి.
P A K.
ఏడికి పోదాము? పోదాం, నేను కూరగాయలు తెంపుకొస్తా. చూడండి, ఫస్ట్ అయితే కాకరకాయలు తెంపుకుందాము. ఇక్కడ చూడండి, నీళ్ళ కుండలో నేను కాకర చెట్టు వేసుకున్నా ఇట్లా. ఇవేమో విత్తనాల కోసము ఒక రెండు కాయలు అని ఇడిచిపెట్టినా ఇట్లా. ఇది చూడండి, పండు పండినాయి. ఇది మనం తీసుకొని చూడండి ఇట్లా ఎండబెట్టుకుంటే విత్తనాలు అయితే తయారవుతాయి.
E
ఇంకా సైడ్కి వేసుకుంటా. ఏందమ్మా, ఇక్కడ చూడండి కాకరకాయలు. ఇది కూడా కొంచెం పండులాగా అయింది. ఫస్ట్ ఒకసారి తెల్ల కాకరకాయలు వేసింటే మంచిగా వచ్చింది. ఇప్పుడు కూడా వచ్చినాయి కానీ తక్కువ వచ్చినాయి జర. పోయినసారి ఇంకా ఎక్కువ వచ్చిండే. చాలు అంత చిన్న అంటే నిన్న కూడా వేయలే మట్టి నేను.
Ma
చెప్పు.
P
పోదాం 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 పోదాం.
P
చూడండి ఎన్ని కాకరకాయలు. నువ్వు నిలబడా, నిలబడ అక్కడ పడే. ఏం చెప్పు చెప్పు, ఏం చెప్పు. అక్కడ కూర్చుంటావా? ఇక్కడ కూర్చో. ఆడికి వస్తే కూర్చుంటావు. పాడికి వా, ఇది పట్టుకో. చూడండి, పక్కల తోట ఉంది కదా, ఒక్కటే చెట్టు బతికింది. ఒక చెట్టుకు 4 వంకాయలు వెళ్ళినాయి, తెంపుకొచ్చిన. అయితే కాకరకాయలు తెంపుకున్నా. ఇంకా వంకాయలు కూడా ఈడ తెల్ల వంకాయలు చూడండి, ఇక్కడ తెల్ల వంకాయలు ఉన్నాయి. కొన్ని తెల్ల వంకాయలు చెట్టు ఉన్నాయి, కొన్ని నల్ల వంకాయలు కూడా ఉన్నాయి. ఎందుకు నాని నవ్వుతున్నావు? ఇంకా చిన్నగా ఉన్నాయా మీరు?
Nana Nana
ఇది చూడండి, నాన్న వస్తాడు, ఇప్పుడు వస్తాడు, సాయంత్రం వస్తాడు నాన్న, ఇప్పుడు వస్తాడా? చూడండి, బెండకాయలు కూడా తెంపుకున్నాము. ఇవి చలికాలం కాబట్టి పెద్దగా పెరగలేదు చెట్లు.
Nana
ఎప్పుడు వస్తున్నాడు?
Appa
అప్పుడు వస్తున్నాడా? చూడండి కొత్తిమీర చెట్లు చూడండి ఎంత పెద్దగా అవుతాయి. ఒక్క చెట్టు అయితే మస్తు అవుతుంది అన్నట్లు అంత పెద్దగా అయింది చూడండి. ఏదన్నా పడతాయి కదా.
Ma Ma
ఆ నాన్న
Nana
ఇక్కడ చూడండి. ఆ సరే నాన్న వస్తాడు, నాన్న వచ్చినాక వదిలే. బెండ చెట్ల మధ్యలో నేను చూడండి ఇక్కడ నేను ఏమి వేయలేదు కానీ పాలకూర చెట్లు మొలిచినాయి. నిన్న ఏం చేసిన చూడండి, దగ్గరకు వచ్చి ఈ రెండు చెట్లు రెండే ఉన్నాయి చూడండి. ఇక్కడ ఎంత పెద్దగా వచ్చినాయి ఆకులు, మస్తు కూర వచ్చింది. ఇంకా వీడియో తీయలేదు కానీ రెండు చెట్లకే మాకు నలుగురికి సరిపోయేటంత ఆకుకూర వచ్చింది పాలకూర. ఇక్కడ చూడండి ఇట్లా ఉందన్నట్లు. ఇక ఇది ఒకటి ఇంకా ఎక్కువ అవుతుందని తెంపలేదు, ఈ రెండు చెట్లకు మాత్రమే తెంపిన. చూడండి ఇప్పుడు తెంపుకుంటున్నది.
చూడండి, మనం చెట్ల మధ్యలో ఇట్లా ఏంటన్నా చెట్లు ఇట్లా ఆకుకూర పాలకూర మొలిస్తే ఇట్లా ఇడిచిపెడితే ఎంత ఈసూరం అయింది చూడండి చెట్టు. ఫ్రెష్గా మన తోటలో ఇట్లా తెంపుకుపోయి వండుకుంటే టేస్ట్ ఎంత బాగుంటది అంటే అంత మంచిగా ఉంటది. నాన్న కత్తెర ఏమొద్దులే, పట్టుకో నువ్వు పట్టుకో. పట్టుకో. మనం కొనుక్కొచ్చిన దానికి దీనికి మాత్రం టేస్ట్ మాత్రం చాలా వేరే ఉంటది. ఎందుకంటే పోయినసారి నేను అంటే 2-3 సార్లు ఇట్లా అమ్మిన అన్నట్లు నేను ఈ చలికాలంలో ఆకుకూరలు మంచిగా వస్తాయి కదా, నేను ఇంకా ఊరికే అప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు అన్నట్లు. ఇంకా కింద పక్కల తోట ఉంది కదా, ఆ తోటలో ఎరువేసి మంచిగా అమ్మిన. అమ్మితే తీసుకుపోయిన వాళ్ళు అంటున్నారు అన్నట్లు చాలా దానికి దీనికి టేస్ట్ కూడా చాలా మనకు తెలుసు, కానీ మనకు వాళ్ళు టేస్ట్ చూసి చెప్తే అది ఇంకా వేరేలాగా ఉంటది కదా, మనం చెప్తే ఏదో చెప్పిర్రు అనుకుంటారు. మందులు వేసిన దానికి వేయని దానికి తేడా అయితే చాలా ఉంటది. ఏం చెప్పు, పట్టుకో మళ్ళా. చూడండి ఏమీ లేదు, ఈరిగే లేదు, మందు లేదు, యాది లేదు. మనము మంచిగా కిచెన్ వేస్ట్ ఇస్తాం కాబట్టి. ఏం చెప్పు, నీకు దగ్గర నిలబడితే దెబ్బలు పడతాయి కొడుక, నకరాలు చేస్తున్నావా? పట్టుకో అని చెప్తే పట్టుకోవు, నన్ను మాట్లాడనివ్వవు. నేను ఏదో మాట్లాడాలనుకుంటే మాట్లాడనివ్వవు నువ్వు. ఆగా ఆగా ఆగు, ఒక నిమిషం ఆగు. ఇక్కడ చూడండి, ఇట్లా పట్టుకుంటా. తోటకూర కూడా తీసా చూడండి ఇక్కడ, మళ్ళీ మధ్యలో మధ్యలో మొలిచింది కదా. ఇక్కడ చూడండి తోటకూర ఇది. ఇంకా టమాటా చెట్లనే తీసి వేరేతో పెడతా. ఇంకొకటి మెంతి కూర చూడండి. మెంతులు ఏదంటే అది ఇక మొలుస్తూనే ఉంటది మనతోని. అంటే విత్తనాలు అక్కడిక్కడ పడతాయి కదా. చూడండి కొంచెం మెంతి కూర, ఇది తోటకూర. ఇది ఏర్లు ఇట్లా తీసేద్దాం ఇప్పుడే, ఎందుకంటే మళ్ళీ మట్టి వస్తుంది అని అందులో పెడతానని. తోటకూర పాలకూర అన్ని కలుస్తున్నాయి. ఇక్కడ కూడా పాలకూర ఉంది, తీసుకుందాము. నీకు చెప్తున్నా నేను? చూడండి తోట చూస్తే చిన్నగా అనిపిస్తుంది కానీ మనకి ఎంత మంచిగా ఉంది చూడండి. మనకు కావాల్సిన కూరగాయలు అన్నీ వస్తాయి, మాకైతే సరిపోని వస్తాయి, మా ఫ్యామిలీకి సరిపోయిన వస్తాయి. మళ్ళీ చూడడానికి ఇంకా అంతేనా గింతేనా అనిపిస్తుంది కానీ చూడండి ఇక్కడ కూడా కుండి నింపుకున్న ఒకటి కొత్త కుండి ఇది. అంటే కొత్త కుండి అంటే నాకు పాతదే, చూసే వాళ్ళకు. నేను ఫస్ట్ వీడియో స్టార్ట్ చేయకముందు అయితే సంచుల్లో పెట్టుకున్నాను చెప్పినా కదా, మళ్ళీ ఇప్పుడు కూడా స్టార్ట్ చేసిన చూడండి. మళ్ళీ తీగ జాతులు అయినా వస్తాయి పెద్దగా పెట్టుకుంటే. ఇంకా కూలర్ ట్రబ్బులో పెట్టుకున్నా కదా, ఏర్లు కూడా పెద్దగా పోతాయని ఆనంక ఎత్తులు అయితే వేసుకున్నా. ఇక్కడ ఇంకా మొలవలేదు, అంటే నింపిన ఒక వారం అట్లా పెట్టుకున్నా అన్నట్లు. చూడండి మంచిగా వస్తుంది ఈ టైంలో ఆకుకూరలు అయితే. నాని ఏం చేస్తున్నావు నాని? ఆడుకుంటున్నావా? ఏం ఆడుకుంటున్నావు? తన్నొద్దు అట్లా, జరుగు జరుగు, దెబ్బలు అయితే కట్ట తీసుకుని కొడతా. సంతోష్ చూడండి ఎట్లా చేస్తాడు. పాలకూర, తోటకూర, మెంతి కూర బాగున్నాయి కదా నాన్న కదా. ఇదేం కూరమ్మా? ఇదేం కూర? పాలకూరను? పాలకూర. హాయ్ చెప్పినావా మీ ఫ్రెండ్స్కు? చెప్పినావా నాన్న? చెప్పలేదా? ఎండ కొడుతుందా? ఎండకు ఉండాలని తోలుకొచ్చిన కొడుకు నిన్ను. ఎండకు ఉండమంటే ఉండడు కదా. చూడండి మనం ఇట్లా పెద్ద పెద్ద ఆకు తెంపుకుంటే మళ్ళా ఒక 2-3 రోజులు అయినాక మళ్ళీ చిన్న చిన్న ఆకు మళ్ళీ పెద్దగా అవుతుంది. ఇంకా ఒక్కటి చూడండి అక్కడ చూపినా, అందులో కూడా పాలకూర పోసుకున్నా, అది కూడా వీడియో తీయలేదు, మొత్తం తెంపిన చూడండి మళ్ళీ చిగుర్లు వస్తుంది. ఒక 2 కుండీల్లో పోసుకున్నామంటే 4 రోజులు ఒక కుండీలో, 4 రోజులు ఒక కుండీలో తీసుకోవచ్చు ఇది. ఎందుకంటే ఇది మనకు ఒకటేసారికి రెండేసార్లకు రాదు కదా. తోటకూర అట్లాంటివి అయితే మనకు ఒకటేసారికి వస్తుంది, కానీ ఇవి ఒక 10 సార్లు అయినా తెంపుకోవచ్చు, ఇంకా ఎక్కువనే వస్తుంది. కాకపోతే ఇంకా అప్పుడప్పుడు కొంచెం ఎరువు చల్లుకుంటూ ఉండాలి, మంచిగా వస్తుంది అన్నట్లు. ఇట్లా తెంపుకున్నాక ఎరువు చల్లి నీళ్ళు పోసినామంటే మళ్ళీ మనకు వారం రోజుల వరకు మంచిగా వస్తుంది. ఇంకొకటి కిచెన్ వేస్ట్ చేసుకుంటాం కదా, దాన్ని లిక్విడ్ ఇస్తే కూడా ఇప్పుడు మనం తెంపుకున్నాక ఇవ్వాలి అన్నట్లు. మళ్ళీ ఒక వారం అవుతుంది కదా తెంపుకున్నాకే, ఒక 5-6 రోజులైనా అవుతుంది కదా. ఒక కొంచెం స్మెల్ ఉంటుంది కదా లిక్విడ్ అనేది నీళ్ళలో కలిపి ఇస్తాం కదా. ఇంకా మనం ఇప్పుడు పోసినామంటే మళ్ళీ తెంపుకునే వరకు ఆ స్మెల్ ఏం రాకుండా ఉంటుంది. మళ్ళీ ఆకుకూర తయారైనాక మళ్ళీ పోసుకుంటే మనకు వండుకుంటే కొంచెం ఏమో అనిపిస్తుంది, ఏం కాదు అది. కానీ ఈ అన్ని కెమికల్ కన్నా అది మంచిదే కదా. లిక్విడ్ అయితే చాలా సార్లు ఇస్తాను నేను, వీడియోలో కూడా చూపించిన ఆ లిక్విడ్ ఎట్లా ఇచ్చినాను అని.
అది చాలా బలం చెట్లకైతే లిక్విడ్ అయితే. ఇంకా నా వీలైన కాడికి ఏదో నా చేతనైన కాడికి చేసుకుంటా, ఎక్కువ మాత్రం చేసుకోని ఇంకే వీలు కాదు నాకు. అయినా అయినా మంచిగా నాకైతే కూరగాయలు వస్తున్నాయి చాలు, అంత పూర్తి చేసుకున్నా నాకైతే మంచిగా కూరగాయల తోటలు వస్తున్నాయి చాలు. ఇంకా అది ఇది కష్టపడి చేయనవసరం చేయను కూడా నేను, ఎందుకంటే టైం ఉండదు నాకు సంతోషితో కూడా. ఈజీ ఈజీ పద్ధతిలో వేసుకుంటా నేను. చూడండి పాలకూర అయితే తెంపుకున్నా, ఇంత వచ్చింది పాలకూర. ఇంకా ఇక్కడ వంకాయ చెట్టు ఉంది, ఒక వంకాయ తెంపుకున్నాను ఇది ఇక్కడ. ఇది బచ్చల కూర చెట్టు పైకి పోవాలని వేసిన చూడండి. ఏందని తలిగిందా నాకు? ఇక్కడ చూడండి పొన్నగంటి కూర మంచిగా చిగుర్లు వస్తున్నాయి. అందులో తోటకూర చూడండి, గాలికి విత్తనాలు కొట్టుకొచ్చి ఇట్లా పడ్డాయి. ఇది తీసేస్తున్నా ఇట్లా. 15 రోజుల వరకు మళ్ళీ మనకు పొన్నగంటి కూర కూడా వస్తుంది. కూర్చుంటావా? ఇన్న నేను తెంపుకోసం మళ్ళా ఈయన కూర్చున్నా, నీడ ఉంది కొంచెం, నీడ కొంచెం ఎండ ఉంది, సరేనా? ఇక్కడ వంకాయ, తెల్ల వంకాయ ఇది. ఇక్కడ వంకాయలు మొన్న బాగానే వచ్చినాయి, కొంచెం ఈరోజు ఇప్పుడు తక్కువైనాయి. ఇంకా ఒక్కడితో రెండు.
అమ్మా
నాన్న
దా
వస్తా వస్తా వస్తా. ఇవి చిన్నగా ఉన్నాయి. ఇంకా బెండకాయలు కూడా.
దా.
కత్తెర లేకపోతే కదా నాని, కత్తెర ఉందా? ఇస్తావా? ఉండండిలే ఉండండిలే, అయిపోయినాయి ఇక. చిన్నగా ఉన్నాయి చెట్లు ఇవి. ఇంకా చూడండి కొత్తిమీర చూడండి ఎంత మంచిగా వచ్చింది. చూడండి తోటకూర మొలిసింది, ఈడ కూడా తీస్తా. ఇది ఏడంటే ఆడ మొలుస్తుంటది, ఇంకా వస్తుంది చూడండి, ఇదంతా మొలుస్తుంది చూడండి. నేను కొత్తిమీర మాత్రమే వేసినా కానీ ఆ విత్తనాలు కొట్టుకొచ్చి పడి ఎట్లా మొలుస్తుంది చూడండి. కొంచెం పెద్ద అయినాక ఈ తోటకూర కూడా తీసుకుంటా. ఇట్లా మనం తోటకూర చూడండి, ఇక్కడ బెండకాయ ఇత్తులు వేసుకున్నా నేను. ఇందులో కూడా తోటకూర చూడండి ఎట్లా మొలిచింది. ఇదంతా మనం ఇట్లా తీసి మనం వాడుకుంటే మళ్ళా బెండకాయ ఇత్తులు అనేది మంచిగా మంచిగా అవుతాయి అన్నట్లు గాలి కొడుతుంది. ఏమైనా గడ్డి అదంతా ఉంటే తీసేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పాలకూర చెట్టు ఇత్తు పడ్డది. పాలకూర చూడండి ఎంత మంచిగా వచ్చింది. ఇట్లా ఏదన్నా ఒక చెట్టు పడితే కూడా మనకు 4 చెట్లు ఉంటే మంచిగా సరిపోని కూర వెళ్తుంది అన్నట్లు. మన ఇంట్లో సరిపోయేటంత వెళ్తుంది. ఆడొకటి ఈడొకటి అట్లా ఇడిచిపెట్టాలి మనం చెట్ల మధ్యలో ఉంటే కూడా.
తోటకూర గాలికి కొట్టుకొస్తాయి విత్తనాలు.
Ma.
నాన్న చెప్పు ఏంది, ఏడు కత్తెరనా? ఇంకా ఏం అయిపోయింది లేనా ఇంకా. ఏర్లు తీసేసుకుంటే మట్టి రాకుండా ఉంటుంది. ఇంకా అయిపోయింది. ఇంకా కొంచెం కొత్తిమీర కూడా తెంపుకుందాము. ఒక చెట్టు ఇట్లా ఇది తెంపుకున్నా కానీ ఇంకొంచెం తెంపుకుందాము. ఇక్కడ చూడండి ఇక్కడ.
Ma.
నాన్న
Da.
వస్తా వస్తా అయిపోయింది. చూడండి కొత్తిమీర ఎంత బాగుంది. ఇట్లా మనకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు కొత్తిమీర పుదీనా తెంపుకోవచ్చు. ఇంకొకటి చూడండి, ఒక్కసారి చూడండి మెంతి కూర ఎట్లా వచ్చింది, ఎంత బాగుంది చూడండి. చిన్న డబ్బా చూడండి, ఇది మూతతోనే ఉంది, కొంచెం ఉంది చూడండి, గింతే ఉంది. అది మట్టి కూడా మళ్ళీ ఇంతే పోసినా ఇంత ఇడిచిపెట్టినా దీనికి సపోర్ట్ అనేది మంచిగా నిలబడ్డది. ఇక్కడ చూడండి చిన్న చిన్న దాంట్లోనే మనం కొంచెం ఇగో ఇట్లా పడిపోతుంది అనిపించింది అంటే మనం తీసుకోవాలి అన్నట్లు, ఇంకా అట్లా ఇడిచిపెట్టొద్దు. ఎందుకంటే ఈ మెంతి కూర స్మూత్ గా ఉంటది కాబట్టి పడిపోతుంది. కొన్ని కొన్ని ఒక్కొక్కసారి నీళ్ళ వల్ల కూడా పడిపోతుంది, మనం నీళ్ళు పోసే పద్ధతి వల్ల కూడా పడిపోతుంది. ఇట్లా ఉన్నది ఇడిచిపెట్టాలి, ఇట్లా వచ్చింది మాత్రము ఇట్లా అనిపించింది తీసేసుకోవాలి. తీసేసుకుంటే బాగుంటది, ఎందుకంటే మళ్ళీ పడిపోయే అవకాశం ఉంటుంది, ఊరికే వాడిపోతుంది. మనం ఈ టైంలో తీసుకుంటే కూడా మంచిదే కదా. ఇది చూడండి, ఇది కూడా కొంచెం పడిపోయినట్లు అనిపిస్తుంది. కొంచెం నీళ్ళు దబ్బున పోస్తే కూడా అంటే దానికి దెబ్బ తగులుతుంది, దెబ్బ తగిలి పడిపోతుంది. తీసేసుకుంటా ఇది నేను తీసుకుంటా. ఇవన్నీ కొంచెం పెద్దగా అయినాక తీసుకుంటా చూడండి. ఇంకొకటి కొత్తిమీర చూడండి, మనకు చిన్న చిన్న దాంట్లో కూడా ఇంత మంచిగా పోసుకోవచ్చు, ఇంత మంచిగా వచ్చింది చూడండి కొత్తిమీర కూడా. ఇది ఆవ చెట్టు, ఆవకూర తీసుకుంటప్పుడు తీసుకుంటా. ఇంకా ఇక్కడ గుంపులు గుంపులు ఇక్కడ కూడా మంచిగా వచ్చింది చూడండి. ఇక్కడ చూడండి తోటకూర చూడండి, ముందు తోటకూర తీస్తే ఇదంతా అసలు గాలి కొట్టకుండా ఏడంటే ఆడ మొలుస్తూనే ఉంటది తోటకూర అయితే. మనకు విత్తనాలు వేసి నీళ్ళు పోసినామంటే అయిపోయి మనము మొలుస్తూనే ఉంటది కొత్తిమీర ఇట్లంగా. ఇదైతే నేను విత్తనాలు వేయను కానీ గాలికి పడి మొలుస్తాయి తోటకూర. అసలు అంటే మన తోటకూర పోసుకుంటా నేను అక్కడ పోసిన చూడండి కుండీలో పోసిన, కానీ ఈ పెరుగు తోటకూర మాత్రం పొయ్యను, కానీ ఏడంటే ఆడ మొలుస్తుంది. తోటకూర అయితే కొంచెం తెంపుకున్నాం.
సంతోష్ దగ్గరికి పోదాం ఇక. ఇంకా కొన్ని దొండకాయలు కూడా ఉన్నాయి కానీ ఉండండి, ఇప్పుడు సరిపోతాయి ఇంకా మనకు. అమ్మా చూడండి మా తోటలో ఇట్లా వచ్చినాయి కూరగాయలు. నాన్న కొత్తిమీర పట్టుకోమా, బాగుంటది. నువ్వు పట్టుకో, ఇది పట్టుకో. ఇదేం చెప్పు, ఏంది అది? కొత్తిమీర పుదీనా ఉంది, తీసుకుందాము. పట్టుకోవా. చూడండి తోటకూర అయితే మా చెట్ల మధ్యలో ఉందని కొంచెం తీసిన. ఇంకా పాలకూర అయితే ఎక్కువనే వచ్చింది చూడండి, ఇంత వచ్చింది. ఇక కొన్ని బెండకాయలు కనిపిస్తుందా మనకి? ఇంకా వంకాయలు అయితే సరిపోతాయి, కొన్ని కాకరకాయలు, అన్ని కూరగాయలు ఒక దాంట్లో వేసిన. బెండకాయలు అయితే పులుసుకు సరిపోతాయి కదా నాన్న. లేకుంటే ఫ్రిడ్జ్లో వేసుకున్నామంటే మళ్ళీ మనకు 2 రోజులకి ఇంకొకసారి కొన్ని వెళ్తాయి కదా, అప్పుడు కూడా కూర చేసుకోవచ్చు. చూడండి ఇవి అయితే కూరగాయలు మన తోటలో వచ్చినాయి, చూసారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.